Darshanam.
తర్వాత కీర్తనలో చెప్తున్నారు. భక్తులు చేయవలసిన పని భక్తులకు నమస్కారం చేసుకోవడమే. భక్తులను దృష్టిలో పెట్టుకున్నంతకాలం మనం భక్తులుగా అవుతాం. భక్తుల లక్షణాలు ఎలా ఉంటాయి అనేది ఈ కీర్తనలో చెప్పబడుతున్నది. భక్తుల్ని మాత్రమే మహానుభావులు అనాలి, వారికి మాత్రమే వందనాలు అనాలి గనక ఇలాంటి భక్తులందరూ ఆ మహానుభావులందరికీ వందనములు అంటున్నారు. ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. ఆ మహానుభావులు ఎటువంటి వారంటే చందురువర్ణుడు అంటే ఆహ్లాదాన్ని కలిగించేటువంటి శోభతో ప్రకాశించే రామచంద్రమూర్తి యొక్క ఆ వదనారవిందాన్ని హృదయంలో ధ్యానిస్తూ బ్రహ్మానందాన్ని అనుభవించే భక్తులకు నమస్కారము. ఆ భక్తుల లక్షణాలు, వాళ్ళ కంఠంలో ఏ అలంకారం ఉంటుందయ్యా అంటే సాధారణంగా మణులు కంఠంలో పెట్టుకుంటారు. వాళ్ళు హరిగుణాలనే మణుల్ని కంఠంలో నిరంతరం స్తుతిస్తున్నటువంటి వారు. అలాంటి భక్తులు క్రమంగా జ్ఞానంతో, జగతి పట్ల స్నేహంతో, దయతో, అమృత వృష్టి లాంటి చూపులతో జగత్తును చూస్తుంటారు అలాంటి భక్తులు. అందుకే తెలివితో చెలిమితో కరుణగల్గి జగమెల్లను సుధాదృష్టి చేబోచువారు హరిగుణ మణిమయ సరములు గళమున శోభిల్లు భక్తకోటులు. అటువంటి భక్తులకు వందనములు. పైగా వాళ్ళది కమలభవ సుఖము సదానుభవులు. నిరంతరం కమలభవ సుఖాన్ని అనుభవిస్తారు. కమలభవ అంటే బ్రహ్మ, సుఖ అంటే ఆనందం. వారు నిరంతరం బ్రహ్మానందాన్ని అనుభవిస్తారు. ఇది ఒక అర్థం. కమలభవ సుఖము అంటే మహాపద్మము, మహాకమలం అనే సహస్రార కమలాంతర్గతమైనటువంటి ఏ మోక్షానందాన్నుందో దాన్ని అనుభవించే యోగి శ్రేష్ఠులు. అటువంటి మహానుభావులకు నమస్కారము. వారు నిరంతరం భగవంతుని యొక్క రూపము, నామము, ఆయన వైభవము, ఆయన పరాక్రమము, ఆ రామచంద్రమూర్తి యొక్క లీలలు, ఆ శాంతమైన మనస్తత్వము, ఈవులు అంటే రామచంద్రమూర్తి కరుణతో ఇచ్చే అనుగ్రహములు, ఆయన సత్యవచనము, ఇలాంటి లీలను స్మరించగా స్మరించగా వాళ్ళ భక్తి ఇంకా పెరిగి పెరిగి రాముని ఆరాధించే సనాతన ధర్మం తప్ప మిగిలినవన్నీ దుర్మతములు, కల్లలు అని తెలుసుకుంటారు. వాటి వైపు వెళ్లరు, నిన్నే ధ్యానిస్తారు. అలాంటి మహానుభావులకు నమస్కారము. దుర్మతములను కల్లజేసి నీమది నిరింగి సంతతమును గుణభజనానంద కీర్తనము చేయువారు. అలాంటి వారే సర్వశాస్త్రముల సారము తెలిసినటువంటి వారు. వారిని నమస్కరిస్తున్నాను. వారు నిరంతరం ప్రేమ ముప్పిరుగొని వేళ నామము తలచేవారు. ముప్పిరుగొను అని తెలుగు మాట పడిందండి ఇక్కడ. ప్రేమ ముప్పిరిగొంటుందట. ముప్పిరి అంటే మూడు పేటలుగా అల్లుకొనుట అని అర్థం. కానీ ముప్పిరి అనే మాట ఇక్కడ ప్రయోగించిన ఉద్దేశం అంటే మనసా వాచ కర్మణ నీపై ప్రేమ పొంగులు వారి నిరంతరము నీ నామము మహిము తలచేవారు ఎవరైతే ఉంటారో అటువంటి రామదాసులైన భక్తులు ఎందరో వారికి నమస్కారము అంటే వినయంగా రామ భక్తులకు నమస్కారం చేస్తూ భక్తి లక్షణము, భక్తుల లక్షణము, భగవల్ లక్షణము మూడు ఒక కీర్తనలో అందించి శ్రీరాగంలో పరిసమాప్తం చేస్తున్నారు ఈ కీర్తనలన్నీ. ఇటువంటి పంచరత్నాల గురించి కాస్త స్మరించుకునే అవకాశం ఇవాళ లభించింది. పంచరత్నాలతో ప్రారంభమైనటువంటి శర్వాణి సంగీత సభ హైదరాబాద్ శాఖ ఒక మహావృక్షమంత విస్తరిల్లి పుష్పాలని ఫలాలను కూడా ప్రసాదించగాకను కోరుకుంటూ వ్యాఖ్యాన ప్రవచనానికి స్వస్తి పలుకుతూ పాట విందాం.
జై శ్రీరామ్. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే.
శ్రీరామచంద్ర శ్రీత పాహి జాత శ్రీపతే భూపతే నీరాజనం. శ్రీరామచంద్ర శ్రీత పాహి జాత శ్రీపతే భూపతే నీరాజనం నీరాజనం నీరాజనం.
స్వామి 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 నీకు నీరాజనం. స్వామి స్వామి అని సొగసైన సీతమ్మ మిథిల జనని నీకు నీరాజనం. అగ్రజుని తోడ పాదములకు నేగిన సౌమిత్రి ఫణిరాజ నీరాజనం.
DARSHANAM.